Good morning, welcome to Gnana Academy. ఈరోజు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ నిన్నటిది ప్రాబ్లం ఒకటి పజిల్ అది సాల్వ్ చేద్దాం. తర్వాత బ్లడ్ రిలేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరో ఒకతను కమెంట్ చేశారు, సో దానికి రెస్పాన్స్గా బ్లడ్ రిలేషన్ ఈరోజు చెప్తాను. హలో, ఎవరైనా ఆన్లైన్లో ఉన్నారా? వాయిస్ క్లియర్ వస్తుందో లేదో చెప్పండి కొంచెం. Seven friends G H I J K L M are sitting around a circular table facing outside and not necessarily in the same order. Three people circular arrangement, seven people the facing outside. Three people sit between M and K. Three people sit between M and K. M one two three K. M one two three K. As many people sit between K and M if we count. As many people sit between K and M if we count left of K. Left of K నుంచి ఎంతమంది కూర్చుంటారో కేకి ఎంకి మధ్యలో, ఇక్కడ ఇందులో త్రీ మెంబర్స్. ఇది అవుట్ సైడ్, అవుట్ సైడ్ అయితే అవుట్ సైడ్కి ఇటు సైడ్ రైట్ అవుతుంది. ఈ పైన చూస్తుంది కాబట్టి మన రైట్ రైట్ అవుతుంది, మన లెఫ్ట్ లెఫ్ట్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ కూడా సేమ్, కేకి ఇటు సైడ్ రైట్ అవుతుంది, కేకి ఇటు సైడ్ లెఫ్ట్ అవుతుంది. So as many people sit between K and M if you count from left. Left నుంచి కౌంట్ చేస్తే కే అండ్ ఎంకి, కే నుంచి ఎంకి లెఫ్ట్ నుంచి కౌంట్ చేస్తే ఇక్కడ త్రీ మెంబర్స్ ఉన్నారు. ఈ డయాగ్రామ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు, ఇందులో టూ మెంబర్స్ ఉన్నారు, వన్ టూ. నెక్స్ట్ ఏముంది? As many people sit between K and M if you count left of K, three members ఇందులో, టూ మెంబర్స్ ఇందులో. As many between K and H if we count from right of K. K నుంచి రైట్ సైడ్ కౌంట్ చేస్తే త్రీ మెంబర్స్ ఉండాలి కేకి హెచ్కి మధ్యలో. So one two three H ఇక్కడ వస్తుంది. ఇక్కడ త్రీ మెంబర్స్ కే అండ్ హెచ్కి, ఇక్కడ త్రీ మెంబర్స్ కే అండ్ ఎంకి, ఇక్కడ టూ మెంబర్స్ కే అండ్ ఎంకి, టూ మెంబర్స్ రావాలి. వన్ టూ హెచ్ ఇక్కడ వస్తుంది, అంతే. Next, J sits second to the right of M. J sits second to the right of M. M ఎంకి right ఏమవుతుంది? కింద చూస్తుంది, పైన చూస్తుంది కాబట్టి ఇటు సైడ్ రైట్ అయింది, ఇది కింద చూస్తుంది కాబట్టి ఇటు సైడ్ రైట్ అవుతుంది. ఎంకి second right, first right second right J.
ఇక్కడ J sits second to the right of M, ఇక్కడ కూడా సేమ్. ఇక్కడ ఎం కింద చూస్తుంది కాబట్టి ఇది రైట్ అవుతుంది, ఇది లెఫ్ట్ అవుతుంది. ఇక్కడ జే వస్తుంది. ఒక నిమిషం. Next G is one of the immediate neighbours of both J and M. G J ఎంకి immediate neighbour అంటే రెండింటికి ఇమీడియట్ నేబర్ అన్నట్టు. జి ఇక్కడ జి జే ఎం మధ్యలో రావాలి, కాకపోతే ఇక్కడ హెచ్ ఉంది, సో ఈ పాసిబిలిటీ రాంగ్. ఇక్కడ చూడండి జే ఎంకి మధ్యలో ఎవరు లేరు, ఇక్కడ జి వస్తుంది. Next L sits third to the left of G. L sits third to the left of G. ఏం చెప్పాను, జీకి ఇది రైట్ సైడ్ అవుతుంది, ఇది లెఫ్ట్ సైడ్ అవుతుంది. ఎల్కి థర్డ్, వన్ టూ త్రీ, ఇక్కడ ఎల్ వస్తుంది, థర్డ్ లెఫ్ట్. నెక్స్ట్ ఇంకొకటి మిగిలిపోయింది ప్లేస్, అదేమొస్తుంది జి హెచ్ ఐ, ఇక్కడ ఐ వస్తుంది, ఇది correct. Who sits exactly between L and J? Who sits exactly between L and J? ఎల్కి జేకి మధ్యలో ఎగ్జాక్ట్గా ఎవరు కూర్చుంటారు మధ్యలో? ఎగ్జాక్ట్గా ఎప్పుడు ఉంటుంది అంటే ఎల్కి జేకి మధ్యలో ఏమంటారు, ఆడ్ నెంబర్స్ ఉంటేనే, ఆడ్ ఆడ్ ప్లేసెస్ ఉంటేనే ఎగ్జాక్ట్గా మిడిల్ ఎవరో చెప్పగలం. ఈవెన్ ఉంటే చెప్పలేం, ఎందుకంటే ఈవెన్ డివైడ్ బై టూ అవుతుంది. ఇక్కడ ఈవెన్, ఇక్కడ ఈ టూ మెంబర్స్ ఈవెన్ ఉన్నారు, ఇక్కడ ఎగ్జాక్ట్లీ మిడిల్ చెప్పలేం, ఈ రెండు మిడిలే జేకి ఎల్కి. సో కిందికి వెళ్ళి చూడండి, ఇప్పుడు జేకి ఎల్కి మిడిల్ ఎం వస్తుంది, ఇక్కడ ఎగ్జాక్ట్లీ మిడిల్, ఇక్కడ వన్ ప్లేస్, ఇక్కడ వన్ ప్లేస్, జేకి ఎల్కి exactly middle. Blood relations, blood relations అంటే ఓకే బ్లడ్ రిలేషన్స్, బ్లడ్ రిలేషన్స్ అంటే మనం ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఏ రిలేషన్ తోటి పిలుస్తామో అది blood relation. Good afternoon Geetanjali Marishetti. Okay, next A and B are children of C. A and B are children of C. C parent, A and B వాళ్ళ చిల్డ్రన్, ఇలా రిప్రజెంట్ చేస్తాం దీన్ని.
Next, A is the only child of B. A is the only child of B, ఇలా రిప్రజెంట్ చేస్తాం ఇది. Next, A is the mother of B. A mother of B, ఇక్కడ మైనస్ సింబల్. ఇక్కడ మనకి ఏది మెన్షన్ చేయలేదు, జస్ట్ చైల్డ్. చైల్డ్ అంటే చైల్డ్ అంటే మనకి చెప్పలేము, అంటే చైల్డ్ మనం ఏం చెప్పలేము, జెండర్ చెప్పలేము. చైల్డ్ అంటే మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. సో అందుకే ఇక్కడ ఎలాంటి రిప్రజెంటేషన్ చేయలేదు. ఇక్కడ మదర్, మదర్ అంటే తెలిసిపోతుంది ఫీమేల్ అని, అందుకే ఇక్కడ రిప్రజెంటేషన్ చేశాను. Next, A is father of B. A is father of B. Next, A is son of B. అంటే ఇప్పుడు బి పైన వస్తుంది, ఏ కింద వస్తుంది. ఏ సన్ అంటే plus in. A is daughter of B. B పైన వస్తుంది, ఏ డాటర్. బి మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఎందుకంటే బి గురించి తెలియదు. ఏ డాటర్ అని చెప్పింది కాబట్టి A female, A daughter. Next, blood relations two sides ఉంటాయి, అంటే father side, mother side. Father side నుంచి చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు ఏ మీరు తీసుకోండి, ఇక్కడ మీరు మేల్ ఉండొచ్చు, కొంతమంది ఫీమేల్స్ ఉండొచ్చు. ఏ వాళ్ళ డాడీ, ఓన్లీ డాడీనే తీసుకోండి, ఎందుకంటే పేరెంటల్ సైడ్ అంటే ఫాదర్ సైడ్. డాడీ వాళ్ళ mummy and daddy, grandfathers. Next daddy వాళ్ళ సిస్టర్, సిస్టర్ వాళ్ళ హస్బెండ్, వాళ్ళకి పిల్లలు. ఇక్కడ డాడీ వాళ్ళ ఇక్కడ సిస్టర్ తీసుకున్నాం, ఇక్కడ సిస్టర్ తీసుకున్నాం, ఇక్కడ బ్రదర్ తీసుకుంటున్నాం. A B C D E F G, brother, daddy వాళ్ళ బ్రదర్, వాళ్ళ వైఫ్, వాళ్ళ పిల్లలు. A B C D F G H I J K L. ఇక్కడ చూడండి, మనం plus or minus male female, daddy male, daddy వాళ్ళ మదర్, డాడీ వాళ్ళ ఫాదర్, ఒక మేల్ ఒక ఫీమేల్. ఇక్కడ కూడా సేమ్, ఒక మేల్ ఒక ఫీమేల్, ఈ మేల్ ఎఫ్ ఫీమేల్.
ఇప్పుడు ఏ ఫాదర్ వాళ్ళ ఫాదర్ గ్రాండ్ ఫాదర్ అవుతాడు మనకి. ఇది ఏ మనం అనుకోండి, మన ఫాదర్ వాళ్ళ ఫాదర్ గ్రాండ్ ఫాదర్ అవుతాడు, మన ఫాదర్ వాళ్ళ మదర్ గ్రాండ్ మదర్ అవుతుంది, మన ఫాదర్ వాళ్ళ బ్రదర్ అంకుల్ అవుతాడు, వాళ్ళ వైఫ్ ఆంట్ అవుతుంది. ఇక్కడ కూడా సేమ్, మన ఫాదర్ వాళ్ళ చెల్లి ఆంట్ అవుతుంది, వాళ్ళ హస్బెండ్ మనకి అంకుల్ అవుతాడు. ఈ రెండు రిలేషన్ సేమ్, ఈ రిలేషన్, ఈ రిలేషన్, ఈ రిలేషన్, ఈ రిలేషన్. నెక్స్ట్ వాళ్ళ వాళ్ళ ఏమంటారు కొడుకు కూతురు మనకి సిబ్లింగ్స్ అవుతారు. ఈ జనరేషన్ సిబ్లింగ్స్ అవుతారు మనకి, సిబ్లింగ్స్ వీళ్ళు. నెక్స్ట్ ఇదే నేను నెక్స్ట్ స్లైడ్లో రాశాను చూడండి. Father's father grandfather, D is the grandfather of A since B is the father of A. అంటే డి గ్రాండ్ ఫాదర్ బికి ఏ మన ఫాదర్ వాళ్ళ ఫాదర్, ఇది దాన్ని. D is the grandfather of A since B is the father of A. Next ఇది కూడా అయిపోయింది. Father's mother, father's mother, C is the grandmother of A since B is the father of A. అంటే C grandmother, B father, A మనం, బి మన ఫాదర్, ఫాదర్ వాళ్ళ మదర్ మనకి గ్రాండ్ ఫాదర్. ఇక్కడనే C is the grand grandmother of A, C is the grandmother of A since B is the father of A, B is the father of A. Father's brother, father's brother A మనం, ఏ మనం, మన ఫాదర్ బి, బి వాళ్ళ బ్రదర్ ప్లస్ మనకేమవుతాడు uncle, father's brother uncle, F is the uncle of A. అంటే ఇది ఎఫ్ తోటి రిప్రజెంట్ చేసిండు, ఎఫ్ అంతే. F is uncle of A. ఇది కూడా అయిపోయింది. ఫాదర్స్ సిస్టర్, మనం ఏ, మన father B, E sister. Father వాళ్ళ సిస్టర్ మనకేమవుతుంది aunt, E is the aunt of A.
ఇక్కడ E is the aunt of A. Okay. Wife of uncle. Uncle అంటే ఇందాక ఏం చెప్పాను మనం, మన ఫాదర్, ఫాదర్ వాళ్ళ బ్రదర్, బ్రదర్ వాళ్ళ వైఫ్. ఇప్పుడు ఈ ఎఫ్ ఏమో అంకుల్ అవుతుంది, ఈ కే ఏమో ఆంట్ అవుతుంది. Wife of uncle, K wife of uncle. So aunt K is K is aunt, K is the aunt of K. Sorry cut, okay okay correct ఇది. Wife of uncle aunt, K is the aunt of A, K is the aunt of A. ఇది రిప్రజెంటేషన్. ఈ రిప్రజెంటేషన్ చూసుకోండి, ఎందుకంటే ఇలానే రిప్రజెంట్ చేయాలి స్టేట్మెంట్స్ వస్తే. ప్రతిదానికి చూపిస్తున్నాను అందుకే. Next husband's aunt uncle, husband of aunt. ఇక్కడ చూడండి, అంటే ఇప్పుడు ఫాదర్ వాళ్ళ చెల్లె వాళ్ళ హస్బెండ్ అన్నట్టు. ఇప్పుడు మనం ఏ, మన ఫాదర్ బి, బికి ఎవరొకరు సి, డి. ఇక్కడ డిని ఎల్తో రిప్రజెంట్ చేస్తే L, L, A plus B plus sister, sister వాళ్ళ హస్బెండ్. మన ఫాదర్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ మనకేమవుతాడు? అంకుల్. మన ఫాదర్ వాళ్ళ సిస్టర్ ఏం ఏమవుతుంది? ఆంట్. ఆంట్ వాళ్ళ హస్బెండ్ ఏమవుతాడు? అంకుల్. అంతే. Husband of aunt uncle. L is the uncle of A, L is the uncle of A. Next H and G are cousins of A. చెప్పాను కదా కిందిది, ఒక్క నిమిషం చూపిస్తాను. కజిన్స్ ఎలానో ఏ బి సి వీళ్ళు డి, వీళ్ళిద్దరు హెచ్ జి. వీళ్ళు మేల్ ఉండొచ్చు ఫీమేల్ ఉండొచ్చు, ఏమున్నా కానీ కజిన్స్ అయిపోతారు. H and G are cousins of A, ఈ సర్కిల్. అలా చిల్డ్రన్ ఆఫ్ ఆంట్, అట్లా children of aunt cousins, children of aunt cousins, children of uncle కూడా కజిన్స్ అవుతారు మనకి.
జే అండ్ I అంటే ఇప్పుడు మనం మన ఫాదర్ ఫాదర్కి brother brother married to someone, వాళ్ళకి చిల్డ్రన్స్ హెచ్ జే, వీళ్ళు మనకి కజిన్స్ అవుతారు. ఏకి H and J are cousins, బికి నెఫ్యూస్. అంటే ఇప్పుడు ఫాదర్ ఉండు, ఫాదర్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ sons and sons and daughters ఫాదర్కి నెఫ్యూ అవుతాడు. అది ఒకవేళ ఫీమేల్ అయితే వీళ్ళు, ఒకవేళ వీళ్ళు ఫీమేల్ అయితే న్యూస్ అవుతారు. ఇది అంతే. సేమ్ ఇలానే మదర్ సైడ్కి సేమ్ కాన్సెప్ట్ మదర్ సైడ్ కూడా వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఏ మనం ప్లస్ మైనస్ ఎవరన్నా ఉండొచ్చు, బి ఇక్కడ ఫీమేల్ మదర్, మదర్ వాళ్ళ బ్రదర్ సి వాళ్ళ వైఫ్ వాళ్ళ చిల్డ్రన్స్ ఈఎఫ్. నెక్స్ట్ ఇక్కడ బ్రదర్ బ్రదర్ అయిపోయింది కదా, మదర్ వాళ్ళ సిస్టర్ జి వాళ్ళ హస్బెండ్ హెచ్ వాళ్ళ చిల్డ్రన్స్, ఇలా ఎవరైనా ఉండొచ్చు. వీళ్ళు ఇప్పుడు ఒకటి ప్లస్ ఒకటి మైనస్, ఇక్కడ ఒకటి ప్లస్ ఒకటి మైనస్. ఇప్పుడు చూడండి, మదర్ వాళ్ళ సిస్టర్ ఆంట్ అవుతుంది, మదర్ వాళ్ళ బ్రదర్ అంకుల్ అవుతాడు, మదర్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ మనకి అంకుల్ అవుతాడు, మదర్ వాళ్ళ బ్రదర్ మదర్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ వైఫ్ మనకి ఆంట్ అవుతుంది. సేమ్ అవే ఇక్కడ ఉన్నాయి, చెప్తాను మళ్ళీ. ఇక్కడ మనమందరం కజిన్స్ అవుతాం. అంటే మదర్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ సన్స్ డాటర్స్, మదర్ వాళ్ళ